స్వామి శరణమయ్యప్ప అంటే నా పేరు Surya. Welcome back to my channel. ఈరోజు ఇద్దరు స్వాములు పూజ చేస్తారు కాబట్టి పీఠం మొత్తం మా స్వాములే మొత్తం క్లీనింగ్ చేస్తున్నారు.
పితా గురు దైవమే ఓం సౌమ్యాన్ పొంగావనమే ఓం అళిదా నదియే ఓం అళిదా మేడే ఓం అళిదా నమః.
ఓం గణేశాయ నమః.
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 5 సార్లు చూపించారు. ఓం అపాన స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మళ్ళా నీళ్ళు చల్లండి. శంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం. అయ్యప్ప మంగళం మణికంఠ.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప
శ్రీ స్వామి శ్రీ స్వామి శ్రీ స్వామి
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. ఈరోజు స్పెషల్ డే కాబట్టి ఇద్దరు స్వాములు అయితే పూజ చేస్తున్నారు. అందుకని వారు ముందుకు ఎర్లీగా వచ్చి అయితే మొత్తం పీట మొత్తం క్లీనింగ్ చేస్తున్నారు. అంటే ఈ రోజు బుధవారం అంటే మణికంఠ స్వామి పుట్టినరోజు, అందుకని స్పెషల్గా పూజ జరుగుతుంది.
కుమారుడే చోళనే సుతనే దైవమే వర్ణనే ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
అక్షంతలు పట్టుకోండి, చేతిలో ఎడమ చేతులు అక్షంతలు పట్టుకోండి. ఓం పంపాయ నమః పాద పూజామి. ఓం గురుజీ నమః గోప పూజామి. ఓం అగ్నిధరాయ నమః గంగో పూజామి. ఓం జగన్మోహనాయ నమః జననీ పూజామి. వైభాయ నమః గురు పూజామి. ఓం గణేశ గంధరాయ నమః గణే పూజామి. చంద్రాయ నమః శివాయ నమః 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 నమః. ఓం శ్రీ హరిపుత్రాయ సుందరాయ నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
స్వామి శరణమయ్యప్ప.
లక్ష లక్ష మహాబాహు సాష్టాంగం త్వాం నమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
లోకవీరం మహాపూజ్యం శ్రీలక్ష్మీ మంగళం జయలక్ష్మీ మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం శంకరీ మనోహరాయ శాశ్వత
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ రోజు స్పెషల్ పూజ జరుగుతుంది అన్నాను కదా, జస్ట్ వెయిట్ చేయండి. ఇప్పుడైతే స్పెషల్ పూజ అనేది ప్రారంభం అవుతుంది.
శరణం శరణు గణేశ గణేశ శరణం శరణు గణేశ గణేశ శరణం శరణు గణేశ గణేశ శరణం శరణు గణేశ గణేశ శరణం శరణు గణేశ శరణం శరణు గణేశ గణేశ శరణం శరణు గణేశ గణేశ శరణం శరణు గణేశ గణేశ శరణం శరణు.
శివాయ సాంబ సదాశివ నమః శివాయ. స్వామియే శరణం శరణ పుణ్యప అయ్యప్ప శరణం శరణ పుణ్యప. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల శోభితలింగం జన్మ దుఃఖ వినాశకలింగం సకలింగం ప్రణమామి సదాశివలింగం.
నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర శిరోదిని భగవతి హేళిత కంఠ కుటుంబిని పూరి కుటుంబని పూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకర్దిని శైలసుతే.
కొత్తగా నా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పెట్టుకుంటే మీరు ఎంతో మోటివేటివ్గా ఉంటుంది. నేను పెట్టే ప్రతి వీడియో మీ దగ్గర చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం.
రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతే శ్రీరామచంద్ర. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. రఘుకుల భూషణ యశోద నందన ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. పన్నగ భూషణ కైలాస వాస గౌరీపతే శివ శంభో శంకర. వెంకటేశ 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 శ్రీనివాస శ్రీనివాస రక్ష. వెంకటేశ గురుదేవా గురుదేవా శరణం శరణం గురుదేవా. నీ హస్తం గురుదేవా చల్లనైనది గురుదేవా. చూపిదే మాలను వేసి మహిమ చూపిదే నియమాలెన్నో మాకు నేర్పించావు గురుదేవా. స్వామియే శరణం శరణం అంటూ బోధించ గురుదేవా. గురుదేవా గురుదేవా నిండు మనసుతో జీవించావుర, నిండు మనసుతో.
పలకి మణికంఠుడెక్కినాడు అందాల పలకి, మల్లెపూల పలకి బంగారు పలకి, మణికంఠుడెక్కినాడు అందాల విల్లాలి వీరుడు వీరమణి కంఠుడు, విల్లాలి వీరుడు వీరమణి కంఠుడు, పందల బాలుడు పంబావాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడు ఎక్కినాడు అందాల పల్లకి. గణపతి సోదరుడు షణ్ముఖ సోదరుడు, గణపతి సోదరుడు షణ్ముఖ సోదరుడు, ఎరుమేలి వాసుడు ఏకాంత వాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి.
మోత ఏ గంటల మోత గల్ల గల్ల గజ్జల మోత ఏ గంటల మోత బరిది బరిది గజ్జల మోత ఏ గంటల మోత గజ్జల మోత ఏ గంటల మోత పడమే సుబ్రహ్మణ్య గజ్జల మోత ఏ గంటల మోత పడమే సుబ్రహ్మణ్య గజ్జల మోత ఏ గంటల మోత బరి గంట గజ్జల మోత ఏ గంటల మోత ఏడుకొండల కన్నా గజ్జల మోత ఏ గంటల మోత.
వెన్నెల అయ్యప్పకు వందనాలు వెన్నెల. రావణ వందనాలు వెన్నెల అయ్యప్పకు వందనాలు వెన్నెల. రావణ వందనాలు వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల. రావణ వందనాలు వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల. వెన్నెలో వెన్నెల కొండ వెన్నెల, వెన్నెలో వెన్నెల సరికొండ వెన్నెల. రావణ వందనాలు వెన్నెల అయ్యప్పకు వందనాలు వెన్నెల.
వందనాలు వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల.
కొండల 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 కొండలు శబరి కొండలు స్వామి ayyappa swamy. గంటలు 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 కొడుతున్నాం, నీ గుడి గంటలు కొడుతున్నాం స్వామి ayyappa swamy. గంటలు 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 కొడుతున్నాం, నీ గుడి గంటలు కొడుతున్నాం స్వామి ayyappa swamy. స్వామి రామం తెలుగురా అయ్యరామం అడుగోరా. కొండల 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 కొండలు శబరి కొండలు స్వామి ayyappa swamy. శరణ పునయ్యప్ప
స్వామి అయ్యప్ప స్వామి శరణం శరణం.
అయ్యరే పునయ్యప్ప అంజాం తిరుపతి శరణ పునయ్యప్ప అయ్యరే పునయ్యప్ప పునయ్యప్ప అయ్యరే స్వామి. అయ్యప్ప
స్వామియే
పరిక మణికంఠ
ఓడివా రాజా ఓడివా అయ్యప్ప. పడి కోటతలై కోపరిక స్వామియే, కోపరిక అయ్యప్ప, కోపరిక మణికంఠ. ఓడివా రాజా ఓడివా అయ్యప్ప. పడి కోటతలై నలం పడి కోటతలై కోపరిక స్వామియే, కోపరిక మణికంఠ, కోపరిక అయ్యప్ప. ఓడివా రాజా ఓడివా అయ్యప్ప. కోటతలై కోపరిక స్వామియే, కోపరిక మణికంఠ. ఓడివా రాజా ఓడివా.
పూజ మొత్తం అయితే కంప్లీట్ చేసుకున్నట్టు ఇప్పుడైతే సద్దికి అయితే కూర్చున్నాం. ఈ సద్ది మొత్తం అయితే మా గురుస్వామి అరేంజ్ చేశాడు. చూస్తున్నారు కదా, చాలా మంది అయితే స్వాములు అయితే వచ్చారు. ఎందుకంటే ఈ రోజు బుధవారం కాబట్టి, అంటే మణికంఠ ఈ బుధవారం రోజే పుట్టాడు, అందుకని చాలా మంది స్వాములు అయితే అటెండ్ అయ్యారు. చూస్తున్నారు కదా, చాలా మంది. ఎప్పుడు కూడా ఈ పీఠంలో అయితే ఇంత జనాలు రాలేదు. 70-80 మంది స్వాములు అయితే వచ్చారు ఈ రోజు. ఈ రోజు నుండి అయితే స్పెషల్ గా పూజలు స్టార్ట్ అవుతుంది. అంటే ప్రతి బుధవారం పూట మాత్రం, ఎందుకంటే ayyappa swamy పుట్టినరోజు కాబట్టి ఆ రోజు స్పెషల్ గా జరుగుతుంది.